Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Lasya గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. చీమ ఏనుగు జోక్స్ తో చాలా పాపులర్ అయ్యారు యాంకర్ లాస్య. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సొంతం చేసుకున్నారు. అయితే తాజాగా యాంకర్ లాస్య ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవలి ఉగాది సెలబ్రేషన్ సామాన్య ప్రజల నుంచి సినీ సెలబ్రిటీల వరకు ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోని యాంకర్ లాస్య కూడా ఉగాది సెలబ్రేషన్స్ తన ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. తన చిన్న కుమారుడితో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్ లో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.